Pawan కళ్యాణ్ గారు ఢిల్లీ వెళ్ళబోతున్నారనే ప్రచారం గత కొద్ది రోజులుగా సాగుతుంది. అయితే ఇప్పుడు తాజాగా అందుతున్న వార్త ఖచ్చితంగా పన్నెండు లేదంటే పదమూడవ తేదీన ఢిల్లీ వెళ్ళబోతున్నారు అనేది, ఇది ఒక పొలిటికల్ టూర్గా, కంప్లీట్ పొలిటికల్ టూర్గా అనేది. కాకపోతే ఇది ఏంటి అనేది అఫీషియల్గా ఇంకా ప్రకటన రాలేదు. కానీ దాదాపుగా అమిత్ షాను అలాగే నరేంద్ర మోడీని కూడా కలిసే అవకాశం ఉంది. అపాయింట్మెంట్లు కూడా దాదాపుగా ఖరారయ్యారు అనేది ఇంకా అఫీషియల్గా అయితే ప్రకటించలేదు. ఎందుకంటే ప్రస్తుతం టీడీపీ ఎన్డీఏ కూటమిలో చేరబోతుందని ప్రచారం నేపథ్యంలో Chandrababu తో ఏం చర్చించారు అనేది Pawan కి వివరించి ఇద్దరు ఒక, ఎందుకంటే ఆయన కూడా ఎన్డీఏ భాగంలో భాగస్వామిగా ఉన్నారు కాబట్టి బీజేపీ Janasena ఒక నిర్ణయానికి వచ్చే అవకాశం ఉంటుందనేది, అవసరమైతే తర్వాత మళ్ళీ Chandrababu నాయుడు గారిని కూడా పిలిచి ముగ్గురు భేటీ అయ్యి ఫైనల్గా ఒక డెసిషన్ తీసుకుంటారని. మొత్తం మీద చూస్తే టీడీపీ ఎన్డీఏ కూటమిలో చేరిపోబోతోంది అనే సంకేతాలు అయితే కనిపిస్తున్నాయి. బీజేపీ Janasena మొదటి నుంచి మంచి మిత్రులుగా ఉన్నారు కాబట్టి Pawan కళ్యాణ్ గారి నుంచి ఎటువంటి అబ్జెక్షన్స్ ఉండవు. కాకపోతే ఆయన తరపున ఏమైనా డిమాండ్లు బీజేపీ చేస్తుందేమో, ఆ డిమాండ్లను Chandrababu నాయుడు గారు ముందు పెడుతుందేమో, మరి దానికి ఆయన ఒప్పుకుంటారు లేదనేది చూడాలి. ఏది ఏమైనా ఒక రెండు రోజుల్లో ఢిల్లీ వెళ్ళబోతున్నారు Pawan కళ్యాణ్ గారు అనే వార్త అయితే హల్చల్ చేస్తుంది. ఇది ఎంతవరకు వాస్తవం చూద్దాం.